పొడవాటి ఎత్తైన సిలికి కురులు కావాలని ఏ అమ్మాయి మాత్రం కోరుకోదు. కానీ ఈ మధ్య కాలంలో వాతావరణ కాలుష్యం, పని ఒత్తిడి, టైంకు తినకపోవడం తదితర కారణాలతో మన శరీరంపై ఎంతో ప్రభావం పడుతుంది. జుట్టుపై కూడా అంతే ప్రభావం పడుతుంది. దీంతో చుండ్రు, చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు రావటం, జుట్టు పొడిబారటం వంటి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. అయితే చాలామంది దీని నివారణ కోసం ఏవేవో హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్స్, క్రీమ్లు వాడుతూ ఉంటారు. వాటి కోసం చాలా డబ్బు వృధా చేస్తుంటారు. అయితే యోగా గురించి తెలియని వారంటూ ఉండరు. శరీర ఆరోగ్యం కోసం కొందరు నిత్యం చేస్తుంటారు. ఇక తెలియని విషయం ఏంటంటే ఈ యోగా ద్వారా జుట్టు రాలే సమస్యను సైతం అరికట్టవచ్చు. జుట్టు రాలటం అనేది ప్రజలు తమ జీవితంలో ఏదో ఒక సమయంలో ఎదుర్కొనే అత్యంత సాధారణ మరియు అత్యంత నిరాశపరిచే సమస్య. జన్యువులు, అంతర్లీన వ్యాధులు, హార్మోన్ల అసమతుల్యత, కొన్ని మందులు, పోషకాహార లోపం, వృద్ధాప్యం వంటి అనేక అంశాలు జుట్టు రాలటానికి దోహదం చేస్తాయి. కానీ యోగా చేయడం ద్వారా మానసికంగా, శారీరకంగా ప్రశాంతతను అందిస్తుంది. ఇక జుట్టు రాలటాన్ని నియంత్రించడంలో సహాయపడే ఒక ఆశ్చర్యకరమైన చికిత్స యోగా. జుట్టు రాలటాన్ని నివారించడంతో పాటు సహజంగా జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. యోగ భంగిమల్లో ఒకటి బలయం యోగ ముద్ర. ఇది గోర్లతో రుద్దే భంగిమ. ఇది జుట్టు పెరుగుదలకు సులభమైన ఆసనాల్లో ఒకటి. వేలు గోళ్లను ఒకచోట చేర్చి గట్టిగా రుద్దుతూ మర్దన చేయాలి. ఇలా రోజుకు ప ఐదు నుంచి పది నిమిషాలు చేయాలి. ఇలా చేతి వేళ్ళతో మర్దన చేయడం మూలంగా తల మాడలో నరాల కదలిక జరిగి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే జుట్టు కుదుళ్లను కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. యోగా తరచుగా మనసు, శరీరం, ఆత్మను సమేకరణం చేయడంతో సంబంధం కలిగి ఉంటుంది. మానసికంగా, శారీరకంగా శాంతిని అందిస్తుంది. తద్వారా మనిషి ఆరోగ్యంగా గడపడానికి దోహదపడమే కాకుండా జుట్టు పెరుగుదలకు సహకరిస్తుంది.